నాకు ఈ కీడు, నాకు ఈ సమస్య, నాకు ఈ బాధ, నాకు ఈ ఇబ్బంది వచ్చింది అంటే నంబర్ 1, నా దేవుడికి తెలియకుండా రాలేదు. ఎందుకంటే ఆయన ఒక అద్భుతమైన మాట నాతో మాట్లాడాడు. స్త్రీ తన చంటి పిల్లను మరచునా, తన గర్భమున పుట్టిన పిల్లను కరుణింపక మానునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని నా దేవుడు నాతో మాట్లాడాడు. అది అబద్ధం కాదు, సత్యం. చూడుము, నేను నా అరచేతులలో చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అన్నాడు. అంటే నిరంతరం నీ ప్రాకారములను నిన్ను నేను కాస్తున్నాను, నా దృష్టి నీ మీద ఉంది, నీ ప్రాకారం మీద ఉంది, నీ భద్రత మీద ఉందని నా దేవుడు మాట్లాడాడు. అలాంటి నా దేవుడు, అంతగా నన్ను కాచే దేవుడు ఈ పరిస్థితిని అనుమతించాడు అంటే ఖచ్చితంగా దీని వెనక నా దేవుని బలమైన ప్రణాళిక, బలమైన ఉద్దేశం ఏదో దాగి ఉంది. అనవసరంగా ఏది నా దేవుడు రప్పి.